నమస్కారం, రామకథల ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం విశ్వామిత్రుడు రాజర్షి నుండి బ్రహ్మఋషిగా ఎలా మారినాడో వివరంగా తెలుసుకుందాం. విశ్వామిత్రుడు రాజర్షి అయిన తరువాత కూడా వశిష్ఠుణ్ణి జయించలేకపోయాడు. ఎలాగైనా బ్రహ్మఋషి అవ్వాలి అని పట్టుదలతో అరణ్యమునకు వెళ్ళి తీవ్రమైన తపస్సు చేసెను. ఇదే కాలంలో ఇక్ష్వాకు వంశ ప్రముఖుడైన త్రిశంకువు అనే రాజు గొప్ప యజ్ఞం చేసి దాని ఫలితంగా స్వర్గమునకు సశరీరంగా వెళ్ళాలి అని కోరికతో వశిష్ఠుని వద్దకు వెళ్ళి ప్రార్థించాడు. అంతట వశిష్ఠుడు అది అసాధ్యము, కుదరదని చెప్పెను. అప్పుడు త్రిశంకువు వశిష్ఠ మహర్షి కుమారుల వద్దకు వెళ్ళి తన కోరిక చెప్పి యజ్ఞం చెయ్యండి అని కోరాడు. రాజా, మేము మా తండ్రి నిర్ణయమును అవమానించము. గురువు ఆజ్ఞను పాటించని నువ్వు చండాలత్వమును పొందుతావు అని శపించెను. అప్పుడు త్రిశంకువు ఒంటరివాడై దుఃఖించి వశిష్ఠుని మీద వైరభావం గల విశ్వామిత్రుని దగ్గరికి వెళ్ళి జరిగినది చెప్పెను. విశ్వామిత్రుడికి జాలి కలిగి త్రిశంకు, నీ కోరిక తీర్చెదను అని అభయమిచ్చెను. త్రిశంకుని స్వర్గానికి పంపాలని యజ్ఞం ప్రారంభించాడు విశ్వామిత్రుడు. దేవతలను ఆహ్వానించాడు, కానీ ఎవరూ రాలేదు. విశ్వామిత్రుడు కోపంతో తన తపశ్శక్తిని ఉపయోగించి త్రిశంకుని స్వర్గానికి పంపించెను. ఇంద్రుడు కోపంతో త్రిశంకుని స్వర్గం నుండి కింద పడివేశాడు. త్రిశంకుడు మధ్యలో తలక్రిందులుగా వేలాడిపోయాడు. విశ్వామిత్రుడు కొత్త స్వర్గాన్ని సృష్టించాడు. కొత్త నక్షత్రాలు, గ్రహాలు నిర్మించాడు. ఇది త్రిశంకు స్వర్గంగా ప్రసిద్ధి చెందింది. దేవతలు భయపడి విశ్వామిత్రుడిని శాంతింపజేసి త్రిశంకుడు విశ్వామిత్రుడు సృష్టించిన స్వర్గంలోనే ఉండేలా ఒప్పందం జరిగింది. త్రిశంకు కోరికను తీర్చడానికి విశ్వామిత్రుడు తన తపశ్శక్తిని ఉపయోగించి స్వర్గాన్ని సృష్టించాడు. తన కోపమే బ్రహ్మఋషి అవ్వడానికి అడ్డంకి అని తెలుసుకొని విశ్వామిత్రుడు మళ్లీ తపస్సు చేయడానికి సిద్ధమైనాడు. ఇది ఈరోజు కథ. తదుపరి భాగంలో మరో అందమైన సంఘటనను తెలుసుకుందాం. ధన్యవాదములు. జై శ్రీరామ్.